హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Prabha daily vlogs. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన avakayapachadi ఎలా పట్టుకోవాలో చూద్దామండి. దీనికోసం అయితే మనం సువర్ణరేఖ కాయలు అయితే తీసుకున్నాము. ఇవైతే మంచి పులుపుతో పీచు పీచు పదార్థంతో ఉంటాయండి. ఇవైతే ఆవకాయ బాగా నిల్వ ఉంటుంది, సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. అలానే మనం ఆవకాయకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆవాలు, మెంతులు, సాల్ట్, కారము, వెల్లుల్లి ఇవన్నీ అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం తీసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అయితే ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. వీటిని కూడా మంచిగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలానే మనం ముందుగా తీసుకున్న ఆవాలు అయితే ఇలా మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకోవాలి. అలానే మెంతులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఈ మిక్సీ పట్టిన మెంతి పిండి, ఆవాలు 4 గ్లాసులకి ఒక గ్లాసు ఆవపిండి, కారము, సాల్టు యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. కారము వీటితో పాటు మనం మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. మెంతులు యాడ్ చేస్తే ఏంటంటే చలవ అని అంటారు. ఆవకాయ అంటే కొంచెం వేడి చేస్తుంది కదా, అలా చేయకుండా ఉండాలంటే కొంచెం మెంతులు యాడ్ చేసుకోవాలి. అలానే వెల్లుల్లి కూడా పొట్టు తీసుకున్న వెల్లుల్లి మనం ఇదైతే మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. ఇవి ఆవకాయలో ఊరి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ మనం నూనెలో డిప్ చేసి ఇలా మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పిండి, కారము ఏదైతే కారము, మెంతి పిండి, ఆవపిండి, సాల్ట్ ఇవన్నీ ఉన్నాయో వాటిల్లో ఇలా మిక్స్ చేసుకొని మనం జాడీలోకి అయితే తీసుకోవాల్సి ఉంటుంది అండి. జాడీ అయితే మంచిగా కడుక్కొని తడి లేకుండా ఉండాలి. తడి ఉంటే బూజు వచ్చేస్తుందండి. అలా లేకుండా మనం మంచిగా ఎండకి ఆరబెట్టుకొని జాడీలోకి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకొని ఆ ఆయిల్లో ఎందుకు మనం డిప్ చేస్తున్నామంటే బాగా నిల్వ ఉంటుంది పచ్చడి అనేది, బూజు రాకుండా బాగా నిల్వ ఉంటుంది ఇలా ఆయిల్లో డిప్ చేస్తే అని మా మమ్మీ అన్నారు. సో ఇలా అయితే మిక్స్ చేసుకొని జాడీలోకి అయితే తీసుకోవాలి. తీసుకొని ఈ ఆవకాయ స్మెల్ అనేది బాగా తెలుస్తుందండి అందరికీ, నోరైతే ఊరిపోతుంది. లాస్ట్లో మనం అందరం బాగా వెయిట్ చేసే అది ఏంటంటే లాస్ట్లో దీంట్లో మనం అమ్మ ఎప్పుడు ఆవకాయ జాడీలో తీసి మా అందరికీ అన్నం ముద్దలు కలిపి పెడుతుందా అని వెయిట్ చేస్తున్నాము. జాడీలోకి అయితే ఇలా తీసేసుకున్నాము. 2 జాడీలు అండి, మా అక్క కోసం ఒకటి, నా కోసం అని ఒకటి, ఇద్దరం పెట్టుకున్నాము ఆవకాయ అనేది.
అందరికీ ఎంతో ఇష్టమైన టైం అయితే వచ్చేసిందండి. లాస్ట్లో ఆవకాయ లాస్ట్లో మిగిలిన దానికి ఆవకాయ మమ్మీ ఆ రైస్ కలిపి అందరికీ ముద్దలు అయితే పెడుతుంది. సో ఇవి స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో మీ అందరికీ ఆవకాయ అంటే ఎంత ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇలా మనం జాడీలో తీసి పెట్టుకున్న దానికి మనం పైన మూత పెట్టుకొని ఒక పొడి క్లాత్ తడి లేకుండా ఇట్లా మనం 3 రోజులైతే కట్టి పెట్టుకోవాలండి. ఇది 3 రోజులు ఇట్లా చేతులు కానీ చీపురు ఎలాంటివి తగలకూడదు. తగిలితే పచ్చడి అనేది పాడైపోతుంది, సంవత్సరం అంతా నిల్వ ఉండదు. సో డ్రైగా ఉన్న ప్లేస్లో అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.